ఓ వక్ఫు మన హక్కు, మన ఐక్యత, మన బలము. ఓ కదులు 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 మైనార్టీ జెండలెత్తి నువ్వు. ఓ వక్ఫు మన హక్కు, మన ఐక్యత, మన బలము. కదులు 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 మైనార్టీ జెండలెత్తి నువ్వు. న్యాయం కోసం నడుద్దాము, ఒక్కటిగా నిలుద్దాము. మన భూమి, మన సంపద, భవిష్యత్తును కాపాడదాం. న్యాయం కోసం నడుద్దాము, ఒక్కటిగా నిలుద్దాము. మన భూమి, మన సంపద, భవిష్యత్తును కాపాడదాం. కదులు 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 మైనార్టీ జెండలెత్తి కదులు. ఓహో నడువు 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 హక్కుల సాధనకై నడువు. ఓ నిత్యము వెలిసే మసీదుల పిలుపు మన మాదర్శాల నలినా గీతం, నలినా గీతం. కబ్రిస్తాన్ దర్గా తీర్థం ముస్లింల గొప్ప కీర్తి, వెలుగు విరిసే ప్రతి యజ్ఞం. ఓ ముస్లిం సోదరా, ఓ ముస్లిం సోదరా, ఓ ఈ భూమి మన వంకే రాయా పడను. నిరుపేదలకాశ్రయం, ధర్మ సేవ, భక్తి మార్గం, సత్యానికి నిలయమైన హక్కు. రండి రండి కదిలి పోదాము, ఐక్యంగా గెలుపు సాధిద్దాం. కదులు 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 మైనార్టీ జెండలెత్తి కదులు. ఓహో నడు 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 హక్కుల సాధనకై నడువు. మన ప్రభుత్వము చేయివేస్తే భవిష్యత్తు మారుతుంది. సమాజము మౌనంగుంటే మన హక్కులు కోల్పోతాము, మన హక్కులు కోల్పోతాము. వక్ఫ్ భూములు పేదలకు ఆశ్రయము ఇస్తాయి. ఇది ధర్మ భూమి, మన సమాజానికే రక్షణ, సమాజానికే రక్షణ. ఐకమత్యమే మహాబలము అని కదులుతాము. మన సంపద మన భూమి మనమే అని నిలుద్దాము. ముస్లిం మైనార్టీ బాట, ఖురాను ధర్మం మాట అందరికీ పంచుదాము, కలిసిమెలిసి ఉందాము. ఓ కదులు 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 మైనార్టీ జెండలెత్తి కదులు. ఓహో నడు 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 హక్కుల సాధనకై నడువు. ఓ రాజ్యాంగం మారినా, సమాజము మారినా, మన ఐక్యత మన మౌనం ఇకపై ఉండదు, ఇకపై ఉండదు. ఓ మన గెలుపుల మన న్యాయం, పోరాటంలో విజయం సుస్పష్టం అవుతుంది. గెలుపుకు నాంది మన గెలుపుకు నాంది. ఎత్తరమైన జెండ ముస్లిం సోదరా, చేయి చేయి కలుపుతూ కదిలిరార సోదరి. హక్కులకై శాంతి కొరకు పోరాడుతూ జెండలా, మన గుండెలో న్యాయం, మన హృదయాల ఓ జ్వాల. కదులు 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 మైనార్టీ జెండలెత్తి కదులు. ఓహో నడు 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 హక్కుల సాధనకై నడు. ఓహో వక్ఫు మన హక్కు, మన ఐక్యత, మన బలము. ఓహో కదులు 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 మైనార్టీ జెండలెత్తి నువ్వు. ఓ వక్ఫు మన హక్కు, మన ఐక్యత, మన బలము. కదులు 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 మైనార్టీ జెండలెత్తి నువ్వు. న్యాయం కోసం నడుద్దాము, ఒక్కటిగా నిలుద్దాము. మన భూమి మన సంపద భవిష్యత్తును కాపాడదాం. న్యాయం కోసం నడుద్దాము, ఒక్కటిగా నిలుద్దాము. మన భూమి మన సంపద భవిష్యత్తును కాపాడదాం. కదులు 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 మైనార్టీ జెండలెత్తి కదులు. ఓహో నడు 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 హక్కుల సాధనకై నడు. ఓ నిత్యం వెలిసే మసీదుల పిలుపు మన మాదర్శాల నలినా గీతం, నలినా గీతం. కబ్రిస్తాన్లు దర్గా తీర్థం ముస్లింల గొప్ప కీర్తి, వెలుగు విరిసే ప్రతి యజ్ఞం. ఓ ముస్లిం సోదరా, ఓ ముస్లిం సోదరా, ఈ భూమి మన వంకే రాయబడను. నిరుపేదలకాశ్రయం, ధర్మ సేవ, శక్తి మార్గం, సత్యానికి నిలయమైన హక్కు. రండి రండి కదిలి పోదాము, ఐక్యంగా గెలుపు సాధిద్దాం. కదులు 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 మైనార్టీ జెండలెత్తి కదులు. ఓహో నడు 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 హక్కుల సాధనకై నడు. మన ప్రభుత్వము చేయివేస్తే భవిష్యత్తు మారుతుంది. సమాజము మౌనంగుంటే మన హక్కులు కోల్పోతాము, మన హక్కులు కోల్పోతాము. వక్ఫ్ భూములు పేదలకు ఆశ్రయము ఇస్తాయి. ఇది ధర్మ భూమి, మన సమాజానికే రక్షణ, సమాజానికే రక్షణ. ఐకమత్యమే మహాబలము అని కదులుతాము. మన సంపద మన భూమి మనమే అని నిలుద్దాము. ముస్లిం మైనార్టీ బాట, ఖురాను ధర్మం మాట అందరికీ పంచుదాము, కలిసిమెలిసి ఉందాము. కదులు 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 మైనార్టీ జెండలెత్తి కదులు.
ఓ నడు నడు నడు, హక్కుల సాధనకై నడు. ఓ రాజ్యాంగం మారినా, సమాజము మారినా, మన ఐక్యత మన మౌనం ఇకపై ఉండదు, ఇకపై ఉండదు. ఓ మన గెలుపుల మన న్యాయం, పోరాటంలో విజయం సుస్పష్టం అవుతుంది. గెలుపుకు నాంది, మన గెలుపుకు నాంది. ఎత్తర మైనార్టీ జెండా ముస్లిం సోదరా, చేయి చేయి కలుపుతూ కదిలిరార సోదరి. హక్కులకై శాంతి కొరకు పోరాడుతూ జెండలా, మన గుండెలో న్యాయం, మన హృదయాల ఓ జ్వాల. కదులు కదులు కదులు, మైనార్టీ జెండలెత్తి కదులు. ఓహో నడు నడు నడు, హక్కుల సాధనకై నడు.
मेरे प्यारे मारूफ बहनों, दोस्तों, बुजुर्गों, देखिए, ये मामला यहाँ तक आ पहुंचा बोले तो अल्लाह रहम करे, हमारी गफलत से आ पहुंचा है।
ఈ విషయము మేము ఈ రోజు ఈ మండు టెండల్లో ఈ 7 రోడ్ సర్కిల్ దగ్గర ఇక్కడ నిలబడ్డామంటే ఈ ఎండ టెండల్లో అది మన ఒక పొరపాటు. ఆ పొరపాటును వచ్చే ఎలక్షన్స్ లో బీజేపీ, టీడీపీ, జనసేనను తరిమి కొట్టాలా మనం. పవన్ కళ్యాణ్ మళ్ళీ సినిమాలు తీసుకోవాలా? మా ముసలైన బాబు ఇంట్లో కూర్చొని రెస్ట్ తీసుకోవాలా? మోడీ ఎలాగైతే అద్వానీని ఇంట్లో కూర్చోబెట్టినారో వాళ్ళ పార్టీ వాళ్ళు మోడీని ఇంట్లో కూర్చోబెట్టాలా? ఆ రోజు కోసం మనమందరం ఏకమై పార్టీలకు అతీతంగా, కులాలకు మతాలకు అతీతంగా కలిసికట్టుగా మన రాజ్యాంగం మన రాజ్యాంగం కాపాడుకోవాల్సిన అవసరం ఉందా లేదా? ప్రజలారా గమనించండి, రాబోయే ఎలక్షన్స్ లో వీళ్ళు పోటీ చేయాలన్నా వణుకు పుట్టాలా? ఈ రోజు ఎలాగైతే టీడీపీ ఈడికి వచ్చేదానికి వణికిందో, జనసేన వణికిందో, ఈ బీజేపీతో ఎవరైతే కాపురం చేసినారో చేస్తున్నారో డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా వాళ్ళందరూ ఇక్కడికి రావాలంటే, మన సమాజంతో కలవాలంటే వణుకు పుట్టాలా? మనది లౌకిక రాజ్యం. లౌకిక రాజ్యాన్ని కాపాడే ఏ పార్టీ అయినా అది మన పార్టీ. వాటితో మనం నిలబడాలా. వాటి కోసం ఎలాగైతే మనము స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించినామో, ఇప్పుడు మన సంవిధానం కోసం, మన కాన్స్టిట్యూషన్ కోసం ప్రాణాలైనా అర్పించి మన హక్కును మనం కాపాడుకోవాలా. వక్ఫ్ హమారా హక్ హై, వక్ఫ్ హమారా హక్ హై, వక్ఫ్ హమారా హక్ హై.
సోదరులారా.